అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేయబోయే అంశం ఏంటి అని అంటే, ముందుగా నా పేరు మనస్విని. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే బెట్టింగ్ యాప్స్ గురించి అనమాట. సో చాలామంది సెలబ్రిటీస్, యూట్యూబ్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. సో ఇది చాలా తప్పు అనమాట. వాళ్ళకి తెలిసి కూడా చేస్తున్నారు, వాళ్ళకి తెలిసి చేస్తున్నారు. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్లో వీళ్ళు ప్రజలు కూడా తెలిసి ఆడుతున్నారు. సో ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకుందాం. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్న కొంతమంది సెలబ్రిటీస్ని వాడుకొని ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ప్రమోట్ చేయించుకుంటున్నారు. సో ఈ ప్రమోట్ చేయించుకునే వాళ్ళని ఎవరైతే యాప్స్ క్రియేట్ చేసి ఎవరైతే ఈ దందా మొదలుపెట్టారో వాళ్ళని ఫస్ట్గా అరెస్ట్ చేయాలని నా ఒపీనియన్ అనమాట. తర్వాత ఇలా ప్రమోట్ చేసే వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే ప్రజలను మభ్యపెడుతున్నారు వీళ్ళు కూడా, అందుకని వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. సో మనకు కూడా కొంచెం అవగాహన అనేది ఉండాలి. ఫ్రీగా మనీ వస్తే ఎలా ఉంటుంది? మన చేతుల్లో ఉంటుందా? మనం భూమి మీద నిలవగలుగుతామా? సో అదే పని ఆ సెలబ్రిటీస్ కూడా చేస్తున్నారు. అది కూడా మనం కాస్త దృష్టిలో ఉంచుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్ వలలో పడి చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఎంతోమంది అప్పులు, అంటే ఏ అలవాటు లేని వాళ్ళు కూడా పలు పలు వ్యసనాలకు అలవాటు పడిపోయి అప్పులు చేసి ముఖం చెల్లక ఆత్మహత్యలు చేసుకొని కుటుంబాన్ని రోడ్డు పాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పటికైనా మీరు చూస్తున్నారు కదా, ఈ అరెస్ట్ల పర్వం అనేది కొనసాగుతూ ఉంది. ఇప్పుడైనా చూసి మీరు కాస్త కోలుకోండి, కళ్ళు తెరవండి. ఏ అలవాటు లేని వాళ్ళు కూడా ప్రతి ఏదో ఒక అలవాటుకు గురైపోయి వాళ్ళ ఫ్యామిలీని నడి రోడ్లోకి తీసుకొని వస్తున్నారు. కొంచెం మీరు ఒక మద్యం తాగేటప్పుడు కానీ, బెట్టింగ్ వెళ్ళేటప్పుడు, బెట్టింగ్ జూదంతో సమానం. సో పురాణాల్లో బెట్టింగ్ కాసిన వాళ్ళందరి పరిస్థితి ఏమైంది ఆలోచించారా? ఒక్కసారన్నా మన పురాణాలని మీరు తిరిగి చూసారా? లేదు. ఇప్పుడు ఏదో ఫ్రీగా మనీ వచ్చేస్తుంది, మన బాడీ కదలకూడదు, మన ఒళ్ళు కదలకుండా మన చేతిలోకి డబ్బులు వచ్చేయాలి, వాటిని మనం సునాయాసంగా ఖర్చు పెట్టాలి. ఒక 500 మనం సంపాదించాలంటే ఒక రోజులో ఎంత కష్టపడాలి? ఆ కష్టపడినా కూడా ఆ 500 మన చేతిలో ఉంటుందా? ఈరోజు మనం మన కడుపు నింపుకోవాలంటే ఆ 500 ఖర్చు పెడితే కానీ దాన్ని కూడా పేదలు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటున్నారు. అలాంటిది ఫ్రీగా వచ్చిన మనీని వీళ్ళు ఎంత లగ్జరీగా తాగడము, తిరగడము, పబ్బులకు వెళ్ళడము ఇవన్నీ చేస్తున్నారు. ఒక పక్క మీరు వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. ఏ రకంగా మీరు వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్గా తీసుకొని మీరు అందులో ఆ యాప్లలోకి వెళ్ళి మీరు బెట్టింగ్ ఆడుతున్నారు.
మీరు ఒక మద్యం షాప్కి వెళ్ళేటప్పుడు కానీ, ఒక బెట్టింగ్ యాప్లోకి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే బయట ఎక్కడైనా పేకాట ఆడేటప్పుడు కానీ, ఇంకా వేరే వేరే ఏదైనా ఫ్రీ మనీ వచ్చే దాంట్లో మీరు వెళ్తున్నారు అని అంటే ఫస్ట్ మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. మీ ఫ్యామిలీ గురించి ఆలోచించి మీ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకుని అయిండొచ్చు, మేము మా ఫ్యామిలీ కోసమే చేస్తున్నాం కదా అని. ఫ్రీగా ఎవరు ఇవ్వరు రూపాయి కూడా. నడి రోడ్లో నిల్చొని కనీసం మీరు ఫ్రీగా ఎవరినైనా ఒక రూపాయి చేయి చాచి అడగండి. అడుక్కున్న దాంతో సమానమే బెట్టింగ్ యాప్ కూడా, నా దృష్టిలో అయితే అదే. సో ఒక జూదం ఆడి కుటుంబాన్ని పోషించాలి అని మీరు ఏ రకంగా అనుకుంటున్నారు? ఇది ఎంత పెద్ద తప్పో తెలుసా అసలు? అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు, మోసగాళ్ళకి అవకాశము మీరే కల్పిస్తున్నారు. సో ఇప్పటికైనా కూడా ఈ అరెస్ట్ల పర్వం కొనసాగుతూనే ఉంది. చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని. ఇప్పటికైనా కూడా మీరు మీ ఫ్యామిలీస్ని దృష్టిలో పెట్టుకొని, మీ ఆరోగ్యాల్ని మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని సో ముందుగా జాగ్రత్త తీసుకోండి. ఎవరైనా మీ దృష్టికి తీసుకొచ్చినా కానీ పలానా దగ్గర ఆడదాం ఇంత వస్తుంది, లేకుంటే క్రికెట్ మీద బెట్టింగ్ పెడదాం ఇంత వస్తుంది, సో ఇవన్నీ కూడా వదిలేయండి. ఇప్పటికైనా కూడా చక్కగా కష్టపడండి. కష్టపడిన వచ్చిన రూపాయితో మనం ఏం కొనుక్కొని తిన్నా, బ్రెడ్ ముక్క కొనుక్కొని తిన్నా కూడా అది చాలా మనస్తృప్తినిస్తుందన్నమాట మనకు. ఫ్రీగా వచ్చే మనీ కోట్ల రూపాయలు తీసుకొచ్చినా కూడా ఇక్కడ టెన్షన్ ఉంటుంది, ఎప్పుడు ఏమవుతుందో, ఎప్పుడు ఏ ఇబ్బంది పాలవుతామో. కాదంటారా? మీ గుండె మీద చేసుకొని చెప్పండి. మనం కష్టం చేసిన డబ్బుకి మనం అంత భయపడాల్సిన అవసరం ఉండదు. ఇప్పటికైనా కూడా నేను చాలా సింపుల్గా చెప్పాను ఈ వీడియోలో. ఇంకా దీని గురించి నేను వాయిస్ ఓవర్ రూపంలో ఇంకొక వీడియో చేస్తాను. చాలా సింపుల్గా అంటే నార్మల్ పీపుల్స్కి అర్థమయ్యేలాగా చెప్పాను అనమాట. బెట్టింగ్ యాప్స్ కానీ, పేకాట కానీ, ఇంకా ఏదైనా కూడా ఫ్రీగా మనీ వస్తుందంటే దయచేసి మీరు అందులోకి వెళ్ళకండి, ఆ కూపంలో ఇరుక్కోకండి. మీ ఫ్యామిలీని మీరు దృష్టిలో పెట్టుకోండి, మిమ్మల్ని మీరు దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా? సో నేనైతే చెప్పాలనుకుంది ఇదే అనమాట. మీ అందరికీ కూడా ఈ విషయం బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.